అయితే మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కర్కాస్ తండా విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి యువ రైతు శంకర్ ఏంటంటే గతంలో <clears throat> వేరే ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ అక్కడ కొంచెం వర్కప్ కావడంతో అక్కడ ఇబ్బంది ఉంది. ఎందుకంటే మనకు శాలరీ విషయంలో కావచ్చు, తర్వాత కొన్ని రకాల కారణాల వల్ల అక్కడ నుంచి మనకు డైరీ ఫామ్లోకి వచ్చిండు. ఇది దాదాపు రెండు వేల పదహారు నుంచి అయితే ఇక్కడ రన్ చేస్తున్నారు. మరి ఎప్పటి నుంచి ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు, ప్రస్తుతం ఎన్ని ఆవులు ఉన్నాయి, ఈ ఉన్నటువంటి ఆవుల యొక్క మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, వీటికి కావాల్సినటువంటి మేత, దానా ఇవన్నీ ఏ విధంగా ఇస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో శంకర్, ఒకసారి మీ పేరు ఊరు చెప్పండి గట్టిగా.
ఓకే. శంప శంకర్ అది కర్కస్తండ, కా ఖానాపూర్ గ్రామ పంచాయతీ.
ఓకే ఓకే, మీరు ఎప్పటి నుంచి అసలు ఈ యొక్క ఆవుల పోషణలోకి వచ్చారు? మీరు మామూలుగా ఏమైనా స్టడీ చేశారా ఎట్లా?
స్టడీ చేశాను నేను. మా డిగ్రీ డిగ్రీ కంప్లీట్ కాలే, ఐటీఐ కంప్లీట్.
ఓకే, డి ఆహా, ఐటీఐ వరకు కంప్లీట్ చేసుకొని డిగ్రీ డిస్కంటిన్యూ ఉంది.
డిస్కౌంట్.
సరే, మీరు అక్కడ నుంచి ఇక ఆవులు పోషణ చేయాలనేటువంటి ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది?
అంటే నేను మ్యారేజ్ చేసుకున్నా, ఫిఫ్టీన్లో మ్యారేజ్ చేసుకొని సిక్స్టీన్ నేను జాబ్ చేస్తున్నాను.
ఆహా, రెండు
అంటే ఇక్కడ కాఫీ కంపెనీలో చేస్తుంటే అక్కడ నచ్చక నాకు స్టార్టింగ్లో ఓ మూడు ఆవులు దింపిన.
ఓకే
మూడు ఆవులు దింపినాక ఇంకా అందులో పాలలో జర మంచి ఆలోచన వచ్చింది.
ఓకే
ఏ ఒకని కింద పని చేసి బతకడం ఎందుకు, మనమే డైరెక్ట్ మన చేతి గుండా మనమే చేసుకోవచ్చు అన్నట్టు ఆలోచన చేసిన.
ఓకే.
మూడు ఆవులు దింపినాము.
ఏం తీసుకురా మూడు ఆవులు?
మూడు అంటే ఇప్పుడు ఫస్ట్
అంటే మూడులో మనకు హెచ్ఎఫ్ జెర్సీ ఉంటాయి కదా అట్లా.
నార్మల్గా హెచ్ఎఫ్ ఏం తీసుకోలేదు, అంటే కల్తీ జెర్సీలు అట్లా తీసుకున్నాం.
ఆహా, ఓకే
అవి తీసుకున్నాక సరే ఇప్పుడు అవి ఓ మూడు మూడు నాలుగు నాలుగు లీటర్ ఇచ్చింది అప్పుడు నార్మల్గా.
ఓకే
ఇస్తే ఇక మనము పెద్ద ఆవులు దింపుదామని ఒక నాలుగు ఆవులు దింపినాము తర్వాత. అప్పటి నుంచి రొటేషన్ ఇక మంచిగా అయింది.
ఓకే
ఏం మనం ఏం వాడతాం, న్యూజిలాండ్ సీడ్ సొప్ప ఉండే, కో వన్ కో టూ అవి అప్పుడు స్టార్టింగ్ నుంచి.
సరే, అయితే ఇప్పుడు మీకు ఒక నాలుగు ఆవులు ఫస్ట్ మూడు దించారు కదా, ఆ మూడింటికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు?
అవును, మూడింటికి అప్పుడు ఈచ్ వన్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో తీసుకున్నాం. ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఒకటి అప్పుడు.
ఆహా, ఓకే సరే, తర్వాత ఒక నాలుగు తీసుకురు. ఈ నాలుగు పెద్ద ఆవులు అంటే మనకి హెచ్ఎఫ్ తీసుకుర్రా?
హెచ్ఎఫ్ ఆవులో
ఆహా, అంటే మనకు ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫా లేకపోతే?
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫ్ తీసుకున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫ్ తీసుకున్నారు.
అవును,
ఎక్కడ తీసుకుంటారు మీరు ఆవులు?
కల్వకుర్తి, కల్వకుర్తి సర్దానగర్.
కల్వకుర్తి, సర్దార్ నగర్. ఓకే సరే, అయితే కంప్లీట్ మీరు హెచ్ఎఫ్ తీసుకున్నప్పుడు అంటే మీ షెడ్లోకి రావడానికి, ఇక్కడ సెట్ కావడానికి మీరు ఎట్లా ఎన్ని ఎంత టైం పట్టింది, ఎట్లా సెట్ చేసుకున్నారు ఇక్కడ?
అంటే స్టార్టింగ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా బాగానే ఉంటాయి. తర్వాత ఇంకా ఆవులకు ప్రాబ్లమ్స్ వస్తాయి, జ్వరాలు కానీ ఇవన్నీ, ఇక్కడ వాతావరణం తట్టుకోలేక ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్ని, జ్వరాలు ఇవన్నీ, తలేరియా అనేది అవన్నీ వస్తాయి.
అదే అంటున్నా. సరే.
కానీ కొన్ని అప్పుడు ఒక ఆవు మూడు నాలుగు ఆవులు తెస్తే ఒక ఆవు చనిపోయింది అప్పుడు.
నాలుగిట్లో ఒకటి మీకు ఇబ్బంది పెట్టింది.
ఇబ్బంది పెట్టింది. ఇక ఇంకా ఏం మన అదృష్టంలో లేదన్నట్టు మనం కూడా లైట్ తీసుకున్నాం.
అచ్చా.
సరే, అది ఒక ఆవు పోయిందని కూడా మనం విడిచిపెట్టలే ఇది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మీకు మేజర్గా థైలేరియా, జ్వరం అట్లాంటివి వస్తుంటాయి కదా, మరి ఎట్లా మీరు వాటిని జాగ్రత్త ఎట్లా తీసుకుంటారు?
వస్తుంటాయి.
మళ్ళీ ఏమేమి చేస్తారు? డాక్టర్ని పిలుస్తారా ఎట్లా?
డాక్టర్ని పిలుస్తాం.
ఓకే. ఎట్లా మీకు ఎక్కడి నుంచి అందుబాటులో ఉంటారు డాక్టర్లు?
డాక్టర్ అంటే ఇప్పుడు తలకొండపల్లి శంకర్ డాక్టర్, ఇంకా మా ఖానాపూర్లో ఒక ఆయన ఉండు రాములు.
ఓకే. సో వాళ్ళ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పిస్తారు.
ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటాం.
సరే. మీకు చూసి ఏంటంటే మనకు ఆవులు చాలా నీట్గా ఉన్నాయి. అంటే నేను ఎక్కువ షెడ్లో తిరిగినా కానీ మనకి ఈ టైంలో ఇప్పుడు మేత వేసే టైం కాదు, పాలు తీసే టైం కాదు, అయినా చాలా నీట్గా ఉన్నాయి.
అవును.
అంటే మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు వీటికి? ఏమేమి మేత పెట్టుకున్నారు మీరు?
ప్రస్తుతానికి అయితే పచ్చి సొప్ప ఉంది, బుడ్డపల్లి ఉంది ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి ఒక సంవత్సరం పొడవునా మీకు ఏమేమి మేతలు ఉంటాయి మీ దగ్గర?
మాకు మ్యాక్సిమం అయితే మేము బీడదారులో తిప్పుతాం. బీడ్లు ఉంటాయి మినిమం పది పదిహేను ఎకరాలు ఇక్కడ ఉంటాయి మాకు. తిప్పి ఇక పచ్చిగడ్డి ఉంటుంది, మేపుతాం.
ఏ టైంలో తీసుకెళ్తారు మళ్ళీ తిప్పడం?
నార్మల్గా అయితే పదకొండు గంటలకు తీసుకెళ్ళి నాలుగున్నరకు వచ్చేస్తాం. అప్పుడు దాన వేస్తాం.
ఓకే. సరే. అంటే ఇప్పుడు ఈ ఎండాకాలం అయితే ఏం తిప్పరు అనుకుంటా.
ఎండాకాలం ఏం తిప్పాం,
ఓకే. మామూలుగా వర్షాకాలం మేత అందుబాటులో ఉన్నప్పుడు తిప్పుతుంటారు.
తిప్పుతుంటాం.
ఓకే, సరే. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడైతే ఏం మేత ఉంది? పచ్చి మేత అంటే ఏది ఉంది రకం?
అది న్యూజిబిడ్ సీడ్ సొప్ప ఉంది, మన మా సెంటర్లోనే ఉంటుంది అది.
ఓకే. నూజివీడు,
అది బొండజొన్న అని,
బొండజొన్న. ఓకే.
అది కోటు, అది నేఫియర్ ఉంది.
తర్వాత ఇంకా ఇది కోటు, కోఫోర్.
కోటు కోటు కోఫోర్.
ఓకే, సరే. అంటే ఇప్పుడు మనకి చాలా రకాల మేతలు వచ్చినాయి కదా, అంటే మీరేం చేంజ్ చేయలేదా మేతలు?
అవును. మనకు ఇప్పుడు ఉన్న రొటేషన్లే కంటిన్యూ చేస్తున్నాం, ఇంకా కొత్త దానికి అవసరం లేదు కదా అన్నట్టు.
ఆహా, అచ్చా.
ఇంకా మనకు ఉన్న మినిమం ఒక ఎకరా పొలం వేసుకున్నాం, ఇంకా మళ్ళా ఉన్న వాళ్ళకు రొటేషన్ అవుతుంది, మళ్ళీ ఎందుకని వేరే చేస్తున్నాం.
అచ్చా, ఉన్న మేతనే మీరు కంటిన్యూ చేస్తారు. ఓకే, సరే. అంటే వీటితో పాటు మీరు డ్రై పౌడర్గా అంటే ఎండు పౌడర్గా ఎండి ఎండు మేతగా ఏమేమి ఇస్తుంటారు?
ఎండి మూత అంటే వరిగడ్డే, వరి ఒకటే.
వరిగడ్డి. ఓకే. వరిగడ్డి ఏ పూట అందిస్తారు మీరు?
అంటే వరిగడ్డి ఒకటే టైం, ఎందుకంటే ఇవి వరి సొప్ప, ఇది పచ్చి సొప్ప ఉంటుంది కదా, పచ్చి సొప్ప మొత్తం కంప్లీట్గా అదే వేస్తే మరి మరి అది పెండ అనేది జర పురుగొట్టినట్టు అయితే ఆవులకు.
ఓకే.
అందుకే మధ్య మధ్యలో ఒకటే పూట వరిగడ్డి వేస్తే జర ఆవులకు.
సరే, ఈ వరిగడ్డి మీరు పండిస్తారా కొనుక్కోవాలా మళ్ళీ?
మాదే, మేమే పండిస్తాం, మేమే పండిస్తాం, ఏం లేదు.
మీరే పండిస్తారు. ఓకే, సరే. అయితే మనకి మీకు దగ్గర ఉన్నటువంటివన్నీ ఇక్కడ డెవలప్ అయినవి ఉన్నాయా ఏమన్నా?
ఇప్పుడు ఆవులు లోకల్ ఆవులేనా మొత్తం.
అంటే మీరు కొన్న పెద్ద ఆవులన్నీ ఇప్పుడైతే లేవు?
లేవు.
ఓకే, అంటే వాటి సంతతి ఇవన్నీ?
వాటి సంతతి వాడికి పుట్టినటువంటి అన్ని
వాటికి పుట్టినటువంటి ఇవన్నీ మొత్తం అన్నీగా. ఓకే సరే, ఇప్పుడు ఎన్ని ఉంటాయి మీకు?
నాకు ఫిఫ్టీన్ కౌస్ ఉన్నాయి ఇప్పుడు.
పదిహేను ఆవుల వరకు ఉంటాయి.
ఉన్నాయి.
దూడలు అన్నీ కలిపితే?
దూడలు గీడ అంతా అంటే ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు ఉంటాయి. సరే, ఓకే. ఈ పదిహేను మీ దగ్గరనే పుట్టి పెరిగినాయి కాబట్టి అంటే మీరు దూడలు పెంచే విధానం ఎట్లా ఉంటుంది? అంటే మీరు దూడల్ని ఏ విధంగా పెంచుతారు?
అంటే స్టార్టింగ్ అయితే మేము ఒక వన్ మంత్ టూ మంత్ జర దూడకు half litre one and half litre అట్లా పాలు పెంచుతాం.
ఓకే, అంటే ఆవు మీద వదిలేస్తారా తీసి తాపుతారా?
ఆవు ఆవు మీద వదిలేస్తాం.
ఓకే, ఆవు మీద వదిలేస్తారు. సరే,
ఆవు మీద వదిలేస్తే ఎట్లుంటుంది అంటే ఆవు మనం మొత్తం కంప్లీట్గా పిండేస్తే దాంట్లో సపరేట్గా వేస్తే అది మంచిగా ఉండదు.
ఓకే, మనకి ఏమంటే ఆవు మీదనే వదిలేస్తేనే మంచిది.
మంచిది, దూడలు తొందరగా పెరుగుతాయి అన్నట్టు.
ఓకే, ఆహా, రైట్. ఓకే, అంటే దానా అదన్నీ మళ్ళీ మేత ఎప్పటి నుంచి అందిస్తారు వాటికి?
మినిమం ఇప్పుడు రెండు నెలలకు ఆవు మనకు సెమన్ వేపిస్తాం, ఖచ్చితంగా సెమన్ వేయాల్సిందే. ఎదకొస్తుంది సెమన్ వేపిస్తాం. అప్పుడు జర కంట్రోల్ చేస్తాం, ఇక పాలు తక్కువ చేసి మీద దానా పట్టిస్తాం, అలవాటు చేస్తాం.
ఆల్వేస్. ఓకే, సరే. ఇప్పుడు ఈ మీకున్నటువంటి అన్నీ కూడా క్రాస్ ఉన్నట్టుంది.
క్రాసే.
ఇవి ఒక్కొక్కటి ఎన్ని పాలు ఇస్తాయి మీకు ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నాకు ఉన్న ఆవులన్నీ ఎనిమిది లోపలనే, పైన రాదు పాలు లేవు, ఎనిమిది వరకు ఇస్తాయి.
ఓకే, అంటే ఎనిమిది వరకు ఇస్తాయి. సరే, ఈ ఎనిమిది వరకు ఒక ఆవును ఎనిమిది లీటర్లు మీరు ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తారు? అంటే ఇప్పుడు ఒక మీకు దూడను పుట్టింది, అప్పటి నుంచి ఎన్ని నెలల వరకు మనకు ఆ విధంగా పాలు రాగలుగుతాయి?
అవును, మనం నాలుగు నెలలు గట్టిగా పాలు అంటే ఎనిమిది ఎనిమిది లీటర్ ఇచ్చే ఆవులు నాలుగు నెలలు ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తాయి. తర్వాత అవి సెమన్ ఇచ్చేస్తాం, తక్కువ అవుతాయి పాలు.
సరే, మీరు ఏ నెల నుంచి సెమన్ ఇస్తారు? అంటే మీకు ఫస్ట్ ఎద నుంచే అందిస్తారా సెమన్, ఎప్పటి నుంచి ఇస్తారు?
ఏదో వచ్చినప్పుడే ఇస్తాం కదా. ఇప్పుడు టూ మంత్ ఈనిన తర్వాత టూ అండ్ హాఫ్
అదే అంటారు కొందరు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అని చెప్తారు.
టూ అండ్ హాఫ్లో మా ఆవులు ఎదకొస్తాయి, ఇచ్చేస్తాం, ఇప్పిస్తాం, ఇప్పిస్తూనే ఉంటాను.
ఓకే, అప్పటి నుంచి ఇప్పిస్తారు. సరే, <coughs> ఓకే. అయితే మనకి దానా కంటిన్యూషన్ అనేది ఇప్పుడు ఒక ఆవు కట్టిన తర్వాత దానా అనేది మనం కంటిన్యూ చేస్తూ ఉండాలా వాటికి ఎట్లా?
కట్టినాక నేను వేయను ఇక. అంటే ఇప్పుడు పాలు ఇడిచి పెడతాం కదా, ఇడిచి పెడితే ఇక వేయను, ఎందుకంటే మళ్ళీ అందులో పిండం అనేది పెరుగుతుంది, ఉబ్బున్నట్టు అవుతుంది, ప్రాబ్లమ్స్ అవుతాయి.
అవును. హుహు. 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 ఓకే. ఓకే.
ఇన్న తర్వాత వేసుకుంటాం, రొటేషన్ అయితే.
హ్మ్. హుహు. అవును.
ఇన్న తర్వాత మినిమం ఒక వారం పదిహేను రోజులు అయితే పాలు ఇంప్రూవ్ అవుతాయి, ఆటోమేటిక్ ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్. పదిహేను రోజులలో. అంటే ఆ లోపల మీరు ఏమేమి ఇస్తారు ఆవుకు? పదిహేను రోజులలో దా మనకు పాలు బాగా పెరగాలి.
దానా మంచిగా మేత పెట్టాలి, ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాన ఎక్కువ దాన పెడితే అందులో ఇప్పుడు వెటర్నరీ షాప్ నుంచి జెల్లు కాకుండా అవి టానిక్లు బలానికి అవన్నీ తీసుకొచ్చి తాపితే ఇక రొటేషన్ అవుతుంది పాలు.
ఓకే. అచ్చా. మ్మ్. ఓకే. మ్మ్. అయితే మెయిన్గా మనకు ఆవులు కండిషన్గా ఉండాలంటే కొంతమంది కాల్షియం అని చెప్తుంటారు, మినరల్ మిక్చర్ అని చెప్తారు.
అవును, మినరల్ మిక్చర్ అవును.
ఆ, మీరు ఏమేమి వాడతారు?
ఇప్పుడు నేను కాల్షియం తప్ప ఏది వాడను, అప్పుడప్పుడు నటల్ ట్యాబ్లెట్ వాడతాను అంతే.
మ్మ్. ఓకే, అన్ని ఆవులకు కూడా ఇస్తారా, దూడలకైనా నట్టల ట్యాబ్లెట్స్?
దానికి మించి ఏం దూ దూళ్ళకు కూడా ఇస్తాం.
ఓకే.
ఇంకా దూళ్ళకు ఉంటాయి నట్టలు క్యా మ్యాక్సిమం ఉంటుంది.
అవునండి. అవు.
అవి నట్టల ట్యాబ్లెట్ ఉంటే వేస్తేనే జర కంట్రోల్లో వస్తుంది దూళ్ళు, మంచి స్మూత్గా కనబడతాయి, మంచి మేత మేస్తాయి, మంచిగా ఉంటాయి.
మ్మ్. అవును. అవును. సరే, అయితే ఇప్పుడు ఈ కాల్షియం ఉంది కదా, ఓరల్గా ఇస్తారా లేకపోతే మనకు ఆ, ఎట్లా అందిస్తారు?
మినిమం ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇవ్వాలి, మళ్ళీ ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ మినిమం ఒక వన్ మంత్ అట్లా ఆఫ్ చేసి మళ్ళీ కంటిన్యూ మళ్ళీ స్టార్ట్ చేయాలి.
మ్మ్. ఆహా. అంటే ఇప్పుడు మనకు కొంచెం పౌడర్ లాగా దొరుకుతాయి, లిక్విడ్ లాగా ఉంటాయి, మీరు ఎట్లా ఇస్తారు?
నా లిక్విడ్ అది కాల్షియం వాడింది దానాలు అందిస్తాం.
లిక్విడ్. ఓకే, దేంట్లో అందిస్తారు? దానం ఇస్తారు. ఓకే, ఒక్కొక్క ఆవుకి ఎంత ఇస్తుంటారు?
మినిమం టెన్ ఫిఫ్టీన్ ఎంఎల్ ఒక ఆవుకు.
టెన్ ఫిఫ్టీన్ ఎంఎల్. సరే, ఇప్పుడు మీకున్న ఆవులకు ఏమేమి దానా వాడతారు మీరు?
నేను ప్రస్తుతానికి అయితే సెంటర్ దానా, మురుకుల దానా, పత్తి చెక్క వాడేది.
మ్మ్. మ్మ్. ఓకే, బీరు దానా వాడుతారు.
ప్రస్తుతానికైతే బీర్ పిప్పి వాడుతున్నా, బీర్ దానా వాడుతున్నా.
ఓకే, సరే. ఈ బీరు దానా ఏదైతే ఉందో ఆ, ఇది ఎంత అందిస్తారు, ఏ విధంగా అందిస్తారు మీరు?
అంటే కేజీ ఫర్ ట్వెల్వ్ రూపీస్
మీకు పడుతుంది. ఓకే, మీరు దేంట్లో కల్పిస్తారు దీన్ని?
మురుకుల దానా అని దాంట్లో కలిపి ఇస్తాం.
మ్మ్.
అది సపరేట్గా అదే వేస్తే ఆవులు దెబ్బతింటాయి.
మ్మ్. అదే అంటున్నా, చాలామంది రైతులు ఇది వాడిన తర్వాత మా ఆవు కట్టలేదు అని కొంచెం చెప్తూ ఉంటారు అక్కడక్కడ.
అవునవును,
ఆ, అది మీకేమన్నా ఫేజ్ అయింది అట్లా?
నాకు అట్లాంటి ఏం కాలేదు. ఎందుకంటే నేను బీర్ దానా ఒక్కటి వేయను, మ్యాక్సిమం వేయను అంతే.
మ్మ్.
ఇక అది వేరే దానా అయిపోతే కానీ నేను తీసుకొచ్చి అప్పుడప్పుడు తీసుకొచ్చి వేరే దానా నాన్న పెడతా, కానీ ఇదైతే సపరేట్గా పెట్టను.
ఓకే. మ్మ్. ఓకే, సరే.
దీనివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఆవులకు.
మ్మ్.
కట్ అయ్యి ఇంకా బక్కగా అవుతాయి, అవన్నీ అవుతాయి ఆవులకు.
మ్మ్. ఓకే, సరే. అయితే ఇప్పుడు ఇది మీరు ఒకసారి తీసుకుంటారు, ఎన్ని రోజుల వరకు అట్లనే కంటిన్యూ చేస్తారు దాన్ని?
అవును, ఇప్పుడు మినిమం తీసుకున్న టెన్ వన్ వీక్లో నా దాన మొత్తం టెన్ డేస్లో అయితే కంప్లీట్ అయిపోతాయి.
మ్మ్. ఓకే.
మినిమం మూడు వేలు దానా వేస్తే టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
మ్మ్. ఓకే. మన ఆ, అదే అంటున్నా, మళ్ళీ దాన్ని మనం ఒకసారి తీసుకున్నాక ఆ, అదే అంటున్నా.
టెన్ డేస్ టెన్ డేస్ మళ్ళీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. నాకు స్టోరేజ్ చేసుకుంటే అది మళ్ళీ వేస్ట్ అవుతుంది. అది పురుగులు పడతాయి, ఆ పురుగులు పడ్డాయి మళ్ళీ ఆవులకి వేసాం, మళ్ళీ ఆవులు ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఆహా, ఓకే. అవును. అచ్చా, ఓకే, సరే. సరే, ఇప్పుడు ఒక మీరు మెయింటెనెన్స్కి ఎంత ఖర్చు పెడతారు ఒక దానాల పేరు మీద? ఈ యొక్క ఆవులకు మీకు నెల రోజులకు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కదా, ఎంత ఖర్చు పెడుతుంటారు?
అవును, నెల రోజులు అయితే మినిమం ట్వెల్వ్ థౌసండ్ మాకు ఖర్చు వస్తుంది.
ఉమ్.
ఫార్టీ థౌసండ్ మాకు నెలకు ఫార్టీ థౌసండ్ వస్తాయి. అందులో ట్వెల్వ్ థౌసండ్ వెళ్ళిపోతాయి ఖర్చు పోగా మాకు థర్టీ థౌసండ్ మిగులుతుంది.
ఉమ్మ్. ఓకే, ఇప్పుడు మీరు ఎంతమంది మెయింటైన్ చేయాలి వీటన్నిటిని?
ఇద్దరు మేము, నేను మా భార్య ఇద్దరమే తీసుకుంటాం.
ఉమ్. మీరు మీ వారు ఇద్దరే చేసుకుంటారు. ఓకే.
అప్పుడప్పుడు మా డాడీ మా అమ్మ వస్తారు, వాళ్ళు కూడా ఉంటారు, చేసుకుంటాం.
ఉమ్మ్.
సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పాలు అవుతున్నాయి ఇవన్నీ కలిపితే?
ప్రస్తుతానికైతే థర్టీ టూ లీటర్స్ వస్తున్నాయి ఇప్పుడు.
ఒక రోజుకి పూటకి?
ఈ ఒక ఒక పూట ఫర్ టైం
పర్ టైంకు దాదాపు రోజు అరవై లీటర్ల పైన అవుతున్నాయి.
అరవై లీటర్ అవుతుంది.
సరే, మీరు ఏ సెంటర్లో పోస్తారు, మీకు ఎంత కట్టిస్తారు ఇప్పుడు?
మాది హాట్సన్ ఓన్ సెంటర్ అండి,
ఆహా, అంటే మీరు సెంటర్ నడిపిస్తారు.
సెంటర్ నడిపిస్తాను హాట్సన్.
ఓకే, ఏది? హడ్సన్. ఓకే, దీంట్లో ఎట్లా ఉంది రేటు మనకి?
ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది.
అంటే మామూలుగా ఎంత పడుతుంది లీటర్?
ఇంకా ప్రైవేట్ అన్ని ప్రైవేట్ కంపెనీల అన్ని సెంటర్ల కంటే ఇది బెస్ట్ ప్రస్తుతానికి అయితే.
అంటే ఒక లీటర్కి ఎంత పడుతుంది?
Thirty six thirty eight seven thirty eight పడుతుంది.
ఓ, మంచిగానే పడుతుంది. వేరే వాళ్ళ విన్నా నేను thirty three, thirty two, thirty four చెప్తున్నారు.
అట్లా అవును,
ఓకే, అంటే ఇప్పుడు thirty seven, thirty.
Thirty eight పడుతుంది ఇప్పుడు.
ఓకే సరే, అంటే ఇప్పుడు దీన్ని ఏమన్నా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ చూస్తారా ఎట్లా మరి?
ఫ్యాట్ వేసినప్పుడే మరి మనకు వేరే ఎసల ఇవన్నీ ఉండదు.
అదే అంటున్నా.
ఫ్యాట్ వేసినప్పుడు చూసి మాట్లాడతారు దానికి.
చూసి ఇస్తారు మీరు.
ఇస్తుంది
ఓకే సరే, అంటే మీరు మామూలుగా ఎంత కలెక్షన్ చేస్తారు ఒక రోజుకి?
సెంటర్లోన అంటే మినిమం వన్ ఫిఫ్టీ లీటర్స్ అవుతుంది డైలీ.
వన్ ఫిఫ్టీ లీటర్స్ వరకు వస్తాయి. సరే, ఓకే. అంటే ఫస్ట్ నుంచి మీరు ఈ సెంటరేనా ఇంకా వేరే?
ఫస్ట్ నుంచి అంటే వేరే సెంటర్లో పెట్టినాను, విజయ్ డైరీలో పెట్టినాను, పోసిన వేరే తిరుమల డైరీ ఉండే మా తండలోనే ఉండే, నేను పోసినాను.
సరే,
కానీ అంత లాస్ వస్తుందని మేము హాట్సన్ సెంటర్ పెట్టించుకున్నాం.
అచ్చా, రైట్, ఓకే.
అది కూడా అప్పుడు ఎంత పాలు పెద్ద పది పన్నెండు లీటర్ పోసినాం అంతే మేము. స్టా వేరే ఊర్లో పోయినప్పుడు థర్టీ క్రాస్ చేసిన నేను. కానీ ఇప్పుడు ఊళ్ళోకి వచ్చి అప్పుడు పాలు తక్కువైంది, మళ్ళీ అక్కడిక్కడ ఎందుకు పోవడం అని సెంటర్ ఓపెన్ చేసిన అంతే.
ఓకే సరే, ఓకే, మీకైతే ఇప్పుడు మంచిగానే ఉంది.
బాగానే ఉంది, ఎటువంటి ఆలోచన లేదు, బాగానే నడుస్తుంది, రొటేషన్ అవుతుంది, బాగానే ఉంది. కానీ చేసుకుంటే ఆవులే బెస్ట్ అనుకుంటా, వేరే కింద పని చేసే బతకడం కన్నా ఇది బెస్ట్.
మరి శంకర్ అయితే స్టార్ట్ చేసింది అయితే మనకు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వాళ్ళకు ఆవులు ఎక్కువగానే ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం మనకు ఫస్ట్ జెర్సీ అట్లాంటివి తీసుకొని తర్వాత బాగా పాలిచ్చేటువంటి హెచ్ఎఫ్ ఆవును తీసుకున్నారు. దాంట్లో దాని నుంచి ఒక మంచి సెమెన్ అంటే క్రాస్ సెమెన్ ఇక్కడ సెట్ అయ్యేటువంటి క్రాస్ యానిమల్స్ సెమెన్ వేయించుకొని ఇప్పుడు అన్నీ కూడా వాళ్ళు కొన్న ఏవీ లేవు, ఇక్కడ పుట్టి డెవలప్ అయినటువంటి ఆవులు మాత్రమే ఉన్నాయి. అవి కూడా మంచిగా ఇప్పుడు మనకు పూటకి ఒక ఎనిమిది లీటర్లు వరకు కూడా పాలిచ్చేటువంటి అవకాశం ఉంది. వాటికి కూడా మంచి దానా ఇస్తున్నారు. ఆ దానా ద్వారానే ఇప్పుడైతే ప్రస్తుతం మంచి పాలిస్తున్నాయి. అంటే ఇది ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంటే మనకు పోసేటువంటి సెంటర్ల ద్వారా కావచ్చు, వీరు పోసేటువంటి వీరు రన్ చేసేటువంటి సెంటర్ ద్వారా వాళ్ళకైతే బాగానే ఒక thirty seven thirty eight rupees వరకు కూడా ప్రస్తుతం అయితే వస్తున్నాయి. ఇది మాకు బెస్ట్గానే ఉందని చెప్తున్నారు శంకర్. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Shankar.
Okay.